ఒకసారి సీతామాత తన నుదిటిన సింధూరం పెట్టుకుంటూ ఉండగా హనుమంతుడు ఆ దృశ్యాన్ని గమనించారు. అప్పుడు హనుమంతుడు ఆసక్తిగా అడిగాడు,
మాత, మీరు నుదుటిపై సింధూరం ఎందుకు పెట్టుకున్నారు?
హనుమా, నేను భగవాన్ శ్రీరాముని దీర్ఘాయుష్కుడుగా ఉండాలని కోరుకుంటూ నా నుదిటిపై సింధూరం పెడతాను.
మాత కొద్దిగా సింధూరం పెట్టుకుంటేనే నా ప్రభు ఆయుష్షు పెరుగుతుంది అంటే నేను నా దేహం మొత్తం సింధూరం పెట్టుకుంటా. అప్పుడు నా శ్రీరాముడి ఆయుష్షు ఇంకా పెరుగుతుంది కదా.
అప్పుడు హనుమంతుడు వెంటనే తన శరీరం మొత్తం సింధూరం రాసుకుని ఫుల్గా గంతులు వేస్తున్నాడు. ఆ సమయంలో సీతాదేవి నవ్వుతూ,
హనుమా, నీ దేహమంతా ఎర్రగా మారిపోయింది, ఎందుకు అంత సింధూరం రాసుకున్నావు?
మాత, మీరు కొంచెం సింధూరం పెట్టుకుంటేనే ప్రతిరోజు శ్రీరాముడి ఆయుష్షు పెరుగుతుంది అని అన్నారు కదా. అదే నేను నా దేహమంతటా పెట్టుకుంటే నా శ్రీరాముడి ఆయుష్షు ఇంకా ఎక్కువగా పెరుగుతుందని పెట్టుకున్న మాత.
ఇది విని శ్రీరాముడు ఎంతో ఆనందపడి పెద్దగా నవ్వారు. ఆయన హనుమంతుడిని దగ్గరకు పిలిచి చెప్పారు, నీ ప్రేమ, నీ భక్తి చూసి నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇక మీదట నిన్నంతా బజరంగ్ బలి అని పిలుస్తారు. ఇలా హనుమంతుడికి బజరంగ్ బలి అని పేరు వచ్చింది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మామా.